రియాలిటీ అండ్ ఫార్మింగ్ వారు ప్రీమియం మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి పిల్లలకి తల్లి తండ్రికి జాతర ఉంది ఓకే రకరకాలుగా ఒక్కొక్క పిల్లల గుర్త తగ్గుదంతో కలిసి వస్తుంది ఒక్కొక్క అమ్మాయి పూర్తి భక్షరాసులో పుట్టిన వాళ్ళు కొంతమంది తల్లిదండ్రులు కలిసేవారు అలాగే ఈ ఈ రాసుల్లో ఎంతమందికి కలిసి రాదంటే అశ్విని నక్షత్రం మేషరాశి పరంగ నక్షత్రం మేషరాశి ఇలాగే సింహరాశి మకర రాశి ఇలాగా కొన్ని రాసుల వాళ్ళకి తల్లిదండ్రుల వల్ల పిల్లల వల్ల తల్లిదండ్రులకు ఇబ్బంది రాక తప్పదు అలా అని చెప్పేసి ఆ రాశితో పుట్టిన ఐశ్వర్యం కలిసి రాదా అంటే కలిసి వస్తుంది కానీ వీళ్ళు అలాగే ఒక జాతకులు పుడితే తండ్రికి కొడుక్కి జాతకం విమర్శించాలి కూతురికి తండ్రికి విమర్శించకూడదు ఎప్పుడు కూడా ఇప్పుడు మేషరాశి జాతకుడు కుట్టాడు భని నక్షత్రం అశ్విని నక్షత్రంలో పుట్టాడు ఆ జాత తండ్రి జాతకాన్ని కొడుకు జాతకానికి గుడి పెట్టాలి ఎప్పుడు కూడా కూతురు లక్ష్య ఎందుకని అక్కడ తండ్రికి బట్టి జాతకం కొడుకు చూడాలి కొడుకు జాతకాన్ని బట్టి తండ్రికి చూసుకోవాలి ఒకవేళ ఇంట్లో ఇబ్బందులు వస్తున్నాయి ఎవరు వాళ్ళు వస్తున్నాయి కొడుకు వాళ్ళ తండ్రికి ఇబ్బందులు వస్తుందా తండ్రి వాళ్ళ కొడుకు ఇబ్బంది వస్తుందా అని దాంట్లో చూడవలసి వస్తే అప్పుడు తండ్రి వ్యక్తిగత జాతకాన్ని చూసుకోవాలి ఎందుకు ఈ ఇబ్బందులు వస్తున్నాయి మా ఇంట్లో వీళ్ళు వచ్చిన దగ్గర నాకు ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి అనే విమర్శిస్తున్న తండ్రి జాతకంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే కొడుకు ఎఫెక్ట్ ఇస్తుంది పక్క షూర్ అలాగే అమ్మా ఇంకపోతే భరణీ నక్షత్ర పుత్రిక నక్షత్రంలోకి వస్తువులకి వృషభ రాశులు ఒక వృషభ రాశి వాళ్ళకి కూడా పుట్టిన వాళ్ళ కొంతమంది లక్ష్మీ కటాక్షంగా ఉంటుంది సుప్రుడు అధిపతి కాబట్టి అలాగే వృషభ రాశులు భవ పిల్లలు పుట్టిన ఆడపిల్లలు పుట్టిన కూడా ఆ ఇంటికి లక్ష్మీదేవి ఆడపిల్లకాయ ముందు కొడితే లక్ష్యం కంటే ఆ తల్లిదండ్రులు ఎంతో చక్కగా ఉంటారు సంతానం సుఖ సౌఖ్యాలతో వృద్ధి ఉంటుంది అది ఒక శాస్త్రం అలాగే అందులో కూడా తేడాపాఠాలు జరుగుతుంటాయి ఒకటి ఏమంటే పిల్లలు ఎదుగు వస్తున్నారు ఎక్కడ ఏ రకంగా చేసినా కూడా వీళ్ళ చదువు సంఖ్యలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు ఏముంది దీని కాలం అంటే అక్కడ వీళ్ళ వ్యక్తిగత జాతకాలు చూసి చెప్పాలి ఎలాగా నా కొడుకేది వచ్చాడు చదవడు పెంకిదానంగా రోడ్ల మీద ఎదుగుతున్నాడు అంట్లోకి అక్కడ జాతకానికి వెళ్ళిపోవాలి ఆయన పుట్టిన డైమో డేట్ ఆఫ్ బర్త్ చూసి చక్రం చూసి ఏం నడుస్తుంది సరి మహాదశ రావు మహాదశ మహాదశ అలాగే శుక్లమహాదశమహాదశ ఇన్ని రాసుల్లో ఏ దశల్లో ఈ అబ్బాయికి నష్టం తల్లిదండ్రులకు ఇబ్బంది అంటే మూడు వాటికి ఇబ్బంది కలుగుతుంది ఏమిటయా సింహాదశలో చాలా డబ్బులు పడతారు తల్లిదండ్రులు కొడుకు చేస్తారు అలాగే రామహాదశ ఇంకా డబ్బులు పడతారు ఆ అబ్బాయికి యాక్సిడెంట్లు అవ్వచ్చు రకరకాల పొందవచ్చు లేకపోతే వేరే వేరే ఎవరితో అమ్మాయిలతో ఇబ్బందులు వేళక ఇబ్బందులు కోరు తీసుకురావచ్చు లవెకరంగా పడచ్చు రకరకాల దశ ఏర్పిస్తూ ఉంటాయి తల్లిదండ్రులు ఆ అందువల్ల కూడా తల్లిదండ్రులు చోప ఆ అబ్బాయికి తగిన దానికి చేయవలసిన జపాలు కానీ హోమాలు కానీ అలా తెలిసిన జాతర జ్యోతిష్య దగ్గర వెళ్ళి నాకు ఒడుగు జాతం దాని పరిష్కారం అయితే రెమిడి అనేది పాయింట్ అలాగే ఇక మిథున రాశి వచ్చేసరికి నిజం రాశి అంటే నక్షత్రం వచ్చు మనోత్సవ నక్షత్రం వచ్చు ఆరుద్ర నక్షత్రం ఇందులో ఏ మిథున రాశిలో పుట్టినా సరే వాళ్ళకి పుట్టిన తల్లిదండ్రులకు ఎంతో అదృష్టం ఆదా మగ ఎవరైనా సరే ఓకే వీళ్ళు కూడా శ్రద్ధ పొత్తుతో ఉంటారు అల్లరిచి చెల్లారుగా ఉన్నారు ఎప్పుడో వెయ్యి పక్కల్లో ఇద్దరు ఉంటారు కాదండి కానీ పూర్తిగా మీరు చదువు సంజ్ఞానం మీద ఎక్కువ చూపిస్తారు తల్లిదండ్రులు అంటే చూపిస్తూ ఉంటారు చెప్పినట్టుగా చక్కగా తల్లిదండ్రులకు అనుకూలమైన పద్ధతులు ఆనయైన మొగైన చక్కగా ఉంటారు అలాగే కర్కాటక రాశి దగ్గరకు వస్తున్న పెంకితనం ఆనయన మొగైన తల్లిదండ్రులు మాటలు చెట్టయితే అమ్మాయి ఇంట్లో చేయకుండా డబ్బులు చెప్పకుండా ఇంట్లో పడుకుపోవడం రోడ్డు జలాయలుగా తిరగడం అనేక రకాలుగా జరుగుతుంటే కర్కాటక రాశి వల్ల కూడా తల్లిదండ్రులు విపరీతమైన ట్రబుల్స్ ఉన్నాయి ఇకపోతే సింహరాశి సింహరాశి మఖానక్షత్రం నాలుగు పాదాలు కుప్పా నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరం ఒకటో పాదం దాకా కూడా సింహరాజు కానీ మకా నక్షత్రం సింహరాశికి తేడా తేడా నక్షత్రానికి మఖా నక్షత్రం వాళ్ళు తయారు అక్కడ చాలా తీరు చాలా పద్ధతి ఉంటాయి అదే కుప్ప నక్షత్ర సింహరాశిరావుకి వస్తులకి చాలా చండాలనుకుంటే పరిస్థితి అంటే వాళ్ళ స్వతంత్రమే ఎదుటి వాడ తల్లిదండ్రుని పట్టించుకోగలరు ఉత్తరా నక్షత్ర సింహరాశి దగ్గరికి వస్తున్న వాళ్ళు కొంచెం పద్ధతి మెయిన్ చేస్తారు అలాగే తల్లిదండ్రులు ఎవరు వల్లయ్యా ఈ సింహరాజులు అంటే మషా నక్షత్రం ఉంటుంది సింహరాజు వాడు కొంచెం అందుబాటులో ఉంటారు అవడం అందుబాటులో ఉన్నారు అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఇంకపోతే సింహం కన్యా కన్యా రాశిలో కూడా పిల్లలు భుజుడు అధిపతి అయిన వాళ్ళు కూడా చాలా పద్ధతిగా ఉంటారు చాలా చక్కగా చదువు సన్యంలో కానీ అన్నింటిలో వృత్తిలోకి వస్తుంటారు మధ్యలో దర్శనంలో అన్నారు రాహుదశ సినిమాదశ కుజుమహాదశ వచ్చిన వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటాడు కానీ తల్లిదండ్రులకు ప్రాబ్లమ్స్ రావు ఇంకా తులారాసు తులారాశి వాడు పిల్లలు ఆడైనా మొదలైన ఇంకా అదే ఆడపిల్ల పుడతాయి ఆ ఇంట్లో భోగభాగ్యం కానీ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఇబ్బందుల్లో ఉంటారు ఆ రాశి అర్థమైనా కానీ వీళ్ళే ఆడపిల్లైనా మొగరా అయినా కష్టపడి తల్లిదండ్రులు ఆదుకుంటుంది అన్నా చెల్లెళ్ళు ఆదుకుంటుంది తమ్ముడు ఉంటే తమ్ముడు నాకు ఉంటుంది కష్టపడిపోయితే తీసుకొస్తారు తులారాశి వాళ్ళు ఆటపెడ్తాయి అలాగే మగవాళ్ళైనా సరే స్వాతి నక్షత్రం తులారాశిలో పుట్టిన వాళ్ళకి రాహు అధిపతి దొరకాలి అదే విశాఖ నక్షత్రం తులారాశిలో పుట్టిన వారికి గురువు అధిపతి అలాగే కానీ ఏదైనా తులారాశి వాళ్ళకి హెల్పింగ్ ఎక్కువ ఉంటుంది నా బంధుత్వం అనేది ఎక్కువ వరకు ఉంటుంది వాళ్ళు ఇంకా పోతే అక్కడికే తులారాశి ఉచిక రాశి ఉచిక రాశి వాళ్ళు స్వార్థిపోతారు స్వార్థం ఎక్కువ నాకే ఎంతసేపు పక్క వాడు ఎలా పోతే నాకే నేను నా పిల్ల నా భార్య అమ్మ నాయన కూడా అంత పట్టించుకుని స్టేట్ ఉండదు వృత్తికి రాసి ఎక్కడ అనురాధ వృత్తికి రాసి విశాఖ వృత్తికి రాసి అలాగే జ్యేష్ఠ నక్షత్ర వృత్తికి రాసి అలాంటి వాళ్ళంతా పెట్టారు వాళ్ళు స్వార్థమే చూసుకుంటారు అలాంటి చెప్పుడు వాళ్ళకి ఇద్దరు అని చెయ్యరు కానీ పెద్ద పట్టించుకోరు పెద్దసేపు ఎంత వాళ్ళ కుటుంబం నలుగులే వాళ్ళ వాళ్ళు ఆ స్వార్థంలో ఉంటారు ధనస్సు రాశి చాలా పద్ధతి అందులో మొండితనాలు ఉంటారు మొండితనం ఉన్నప్పటికీ కూడా ఉపకరణ హాని చేయరు ఉపకారస్తులే కానీ అపకారం చేయలేదు ఎందుకంటే గురువు అధిపతి గురువు అధిపతి ఉన్నవాళ్ళు బుధుడు అధిపతి ఉన్నవాళ్ళు శుక్రుడు అధిపతి ఉన్నవాళ్ళు ఎదుటి వాళ్ళు లేరు కోరుకుంటారు ఫస్ట్ వాడికి జేబులో లేదా అయ్యో వాళ్ళకి అందం తిన్నారా లేదా అని ఆలోచిస్తాడే కానీ వాడు స్వార్థం లోక ఇలా ఇకపోతే తల్లిదండ్రులకి వీళ్ళు కూడా బాగా ఉపయోగపడతారు తల్లిదండ్రులకి ఉపయోగపడతారు అలాంటి అదేంటంటే మా పులిచు చాలా మంది దాచు రాసి వాడు వాళ్ళ అమ్మని ఇబ్బందులు పెడుతున్నారు మేము ఎంతో మందిని చూసేవాళ్ళు అంటే అనవచ్చు కాదని నేను దానికి ఇదే అక్కడ పాపం పిల్లడికో తల్లిదండ్రులకు దశలోనో ఎందులోనో ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు తప్పకుండా ప్రాబ్లం అనేది వస్తుంది వచ్చి తీరుతుంది అలాగే ఇంకా మకర రాశి మకర రాశిపత్ శని వాళ్ళు ఎలా ఉంటారంటే మొండి జగం వండు వాళ్ళే వాళ్లే కానీ శ్రవణ నక్షత్రం మకర రాశి ధనిష్ట మకర రాశి వీళ్ళంతా పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి వాళ్ళు వీళ్ళంతా ఎలా ఉంటారు అంటే ముందు వాళ్ళ చూస్తేనే అమ్మ చెప్పింది నాన్న చెప్తారు ఇంకో వెంటలు వాళ్ళు వాళ్ళు అనుగుణాలు అయిపోవాలి అక్కడ ఏదైనా వీళ్ళ తప్పు చేసి కూడా వాళ్ళ అమ్మ మీద నాన్న మీద అదుగుతారు నీవాళ్ళే మాకు వచ్చింది నేనేం తప్పు చేసా కనే అంటారే కానీ వాళ్ళు నిలబట్టుకోకూడదు అలాగే కుంభరాశి శతభిషం కుంభరాశి ఉత్తరా గోత్రం ఆ ఇందులో కూడా శతభిషణ కుంభరాశి వరకు కూడా మాక్సిమం తల్లిదండ్రులకు ఒక కొన్ని చాలా మంది ఉన్నారు ఉన్న వాళ్ళు ఉన్నారు కొంచెం ఇదిగా కానీ సెటిల్మెంట్ లో నెంబర్ వన్ స్థానంలో ఉంటారు శని నడుస్తున్నారు రాహు నడుస్తున్నా పొజిషన్ లో బాగుంటారు వ్యక్తిగతంగా ఆలోచిస్తే పొజిషన్ లో బాగుంటారు అలాగే ఇంకా మీనా రాశి దగ్గరకు వస్తున్నావు చాలా దెబ్బ ఉంటారు అతిథిగా దెబ్బ కొడతారు మంచిగా ఉంటారు తెలియదు ఉంటారు ఎక్కువ ఎవరితో మాట్లాడరు సైలెంట్ గా ఉంటారు వాళ్ళు వాళ్ళు చేస్తారు ఏం వేస్తున్నా దగ్గర నవ్వుతూ ఉంటారు మనం ఏదో అనుకుంటున్నా ఇంట్లో వ్యక్తులకు లేదే కానీ వాళ్ళ వల్ల కూడా తల్లిదండ్రుకి మంచిగా జరుగుతుంది కానీ కీకటి జరగదు ఇది అమ్మా పన్నెండు రాసుల్లో వచ్చిన తల్లిదండ్రులకి కొన్ని రాసుల వల్ల ప్రాబ్లం కొన్ని రాసుల వల్ల లాభాలు ఉన్నాయని ఖచ్చితంగా నేను చారం చే అశ్విని నక్షత్రం మేషరాశు ఏమ ఆ ధరణి నక్షత్రం దక్షతం ఇప్పుడు కుజుడు కుజుడు అంటే బాహాపిస్ చాలా తీవ్రంగా వాళ్ళకి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు వీళ్ళు ఎంత చేసుకుంటే అంత బాగుంటుంది కొన్ని వేళ తెలీదు చిన్నతన తల్లిదండ్రులు పెడితే పేరు చెప్పి ప్రతిమంగా వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వరుకి అభిషేకం కానీ పాలు పచ్చిపాలు సర్పాలకు పోస్తే కూడా ఆ ఇంట్లో వీళ్ళు కూడా కొంచెం బాగోదు మొండితానాలు తగ్గుతాయి అంటే అది ముందు నుంచి గొప్ప తెలుసుకోవాలి కొంతమంది తెలుసుకోకపోతే ఏదో చక్రం తెలుసుకుంటారు ఇప్పుడు అన్ని అలా కాకుండానే పుట్టుక పది ఏడు చదువు దగ్గర నుంచి జాతక విమర్శలు ఎప్పుడు పన్నెండు ఏళ్ళు దాటితే అప్పుడు చెప్పబోతు చెప్తే కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి అందులో బాలగ్రహ దోషాలు అనేవి ఏ నక్షత్ర జాతక ఎప్పటికైనా ఉంటాయి పన్నెండు సంవత్సరాలు దాటితేనే జాతక చక్రం విమర్శించాలి ఇప్పుడు అలా చెయ్యట్లేదు అందరూ ముందే చెప్తం చేసుకుని కంగారు పట్టు బెదిరిపై అని బెదిరిస్తున్నారు అది పద్ధతి కాదు అంటాను నేను అలాగే భరణి నక్షత్రానికి శుక్రుడు కూడా అధిపతి ఆ శుక్రుడు అంటే లక్ష్మీ కళాక్ష్యం వాళ్ళు ఎప్పుడూ తోతూ ఉంటారు అన్నిటికొని కూడా ఏ చిన్న జాబిచ్చిన అందులో వీళ్ళు అశ్విని నక్షత్ర జాతకులు భరణి నక్షత్ర జాతకులు మేషరాశి వాళ్ళు కుజుడు అధిపతి అయిన ఆ శుక్రుడు అధిపతి అయితే అశ్విని నక్షత్రానికి కేతు అధిపతి వినాయకుడు వినాయకుడు అధిపతి ఆ వినాయకుడి వల్ల వాళ్ళు ఎన్నో ఈ ఇద్దరు కూడా కమాండింగ్ పవర్ లో ఉంటారు మేషరాశి కుజుడు అధిపతి ఉన్నవాళ్ళు కమాండింగ్ పోలిస్ట్ డిపార్ట్మెంట్ అలాంటి వాళ్ళ మిలిటరీ అలాంటి పవర్ఫుల్ వాటిలో డాక్టర్ డాక్టర్ అందులో ఉంటారు దానివల్ల కూడా ఈ ఎమిడీ ఏమిటయ్యా అంటే శుక్రులు లక్ష్మీదేవి ఇల్లు కుజుడికి భరణి నక్షత్రం అంటాయి అలాగే అశ్విని నక్షత్రం వినాయకుడికి బాగా చేసుకుంటూ సూపర్మాణ పొందాలి దానివల్ల వాళ్ళ మొత్తమైన ఫలితాలు ఉంటాయని